Welcome to Q double news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడి తన కుటుంబాన్ని రోడ్డు మీదకు తేవడమే కాకుండా ప్రభుత్వ సొమ్ముతో ఉడాయించిన సందర్భం అయితే ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే చూడాలనుకుంటే తప్పనిసరిగా మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఆ ఉద్యోగి ఎవరు అనే అంశాన్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నెల రోజుల్లో డబ్బులు చెల్లిస్తాను అంటున్నటువంటి ఆ ప్రభుత్వ ఉద్యోగి, దానికి తోడు ఆన్లైన్ బెట్టింగ్తో మోసపోయాను, నా కుటుంబం పిల్లలు రెండు రోజులుగా ఏమీ తినడం లేదు, కలెక్టర్ దాచేపల్లి కమిషనరు నన్ను క్షమించాలి, నా తల్లిదండ్రులు బతిమాలైన డబ్బులు మీకు తీసుకొని మళ్ళా తిరిగి ఇస్తాను అంటూ పెన్షన్ డబ్బుతో పరారైన దాచేపల్లి సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ లక్ష్మీ ప్రసాద్ ఇప్పుడు ఆ వీడియో ముఖ్యంగా వైరల్ అవుతుంది. అతను ఆ వీడియోలో ఏం చెప్పాడు, ఎందుకు అతను అలా చేయవలసి వచ్చింది అనే వీడియోను ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మరొకసారి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మన క్యూ డబల్ I news ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా యొక్క ఛానల్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది.
నా పేరు లక్ష్మీప్రసాద్ సార్. సార్ నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి ఎన్నో డబ్బులు పోగొట్టుకున్నాను సార్. గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి మోసపోయాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈరోజు అర్థమైంది సార్. సార్ నేను తప్పు చేశాను సార్, నన్ను క్షమించండి సార్. కమిషనర్ గారు నన్ను క్షమించండి సార్. సార్ నేను నాకు ఒక నెల అవకాశం ఇస్తే నేను ఆ డబ్బులు ఎలాగైనా సరే మా అమ్మ మా నాన్నలు బతిలాడుకొని నేను తెచ్చి కట్టగలను సార్. నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్. ఈ రోజు నేను చేసిన తప్పు వల్ల నా భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద పడి రోడ్డు మీద పడి ఉన్నాం సార్. పిల్లలు రెండు రోజుల నుంచి ఏం తినలేదు సార్. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం సార్. సార్ నాకు ఒక నెల అవకాశం ఇప్పించండి సార్. నేను తప్పు తెలుసుకున్నాను సార్. ఈసారి మళ్ళా రిపీట్ చేయండి సార్. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్. కమిషనర్ గారు సార్, కలెక్టర్ సార్, ఒక్క అవకాశం ఇప్పించండి సార్ నాకు. సార్ నేను ఒక్క నెల నాకు సమయం ఇస్తే నేను ఆ డబ్బులు మొత్తం రిటర్న్ చేస్తాను సార్. రెండోసారి జరగదు సార్ ఈ తప్పు. సార్ నేను ఇప్పుడు చచ్చిపోదామని సూసైడ్ చేసుకుందామని నా భార్య పిల్లలను డిసైడ్ అయ్యాను సార్. సార్ క్షమించండి సార్ మమ్మల్ని.